హాయ్ అండి అందరికీ, welcome to the our channel. ఈరోజు నేను కొత్తగా వెరైటీగా టిఫిన్లోకి ఏమీ లేదు, మా వాళ్ళకి టిఫిన్ డైలీ ఉండాల్సిందే. అండ్ ఏమీ లేదు ఎలా ఏంటి అని ఆలోచించినప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఒక కొత్త వీడియో కనబడింది. అందుకే నేను ట్రై చేశాను అండ్ మీకు కూడా షేర్ చేసినట్టు ఉంటుందని వీడియో తీసాను. ఓకే, మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ఫస్ట్ నేను ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకులని ఫస్ట్ శుభ్రంగా కడుక్కొని తర్వాత స సుజీ రవ్వ ఉంటుంది కదా, సుజీ రవ్వను రెండు రెండు కప్పుల అటుకులు ఒక కప్పు సుజీ రవ్వ తీసుకొని శుభ్రంగా కడుక్కొని దాన్ని దీన్ని మిక్సింగ్ చేసుకొని అండ్ మనం ఏ కప్తో తీసుకున్నామో మళ్ళీ అదే కప్తో పెరుగు తీసుకోవాలి. ఆ మూడింటిని ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని మిక్సింగ్ చేసేసి మన పిండి కంట కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. అండ్ దీంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి అండ్ క్యారెట్ తురుము వేసుకోవాలి. ఇవన్నీ మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత జీలకర్ర కొంచెం వేసుకోవాలి, బాగుంటుంది. అండ్ తర్వాత సాల్ట్ వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేయాలి. అండ్ తర్వాత మనం పొంగనాలు ఏ విధంగా చేస్తామో, పొంగనాల గిన్నె ఉంటుంది కదా పెనం, అది తీసుకొని ఆయిల్ అప్లై చేసేసుకొని మంచిగా పొంగనాలు వేసుకోవటమే అండి. ఎందుకంటే ఇది అటుకులు సుజీ రవ్వ పెరుగు కలిపాను కదా, బాగుంటుంది. అండ్ వేడి కూడా చేయకుండా ఉంటుంది, చలువ కూడా అంట నేను విన్నాను, అందుకే ట్రై చేశాను. అండ్ చాలా బాగా వచ్చినాయి అండి. నేనైతే ఫస్ట్ రాదేమో అనుకున్నాను. ఆ వీడియో కింద కామెంట్ చూస్తున్నప్పుడు కూడా కొంతమందికి రాలేదంట. నేను కూడా డౌట్ డౌట్గానే చేశాను, కానీ బాగా పర్ఫెక్ట్గా వచ్చినాయి. అయితే చేత్తో వేసుకున్నానండి, ఎందుకంటే ఆ పిండి జారు జారుగా ఉంటే బాగుండదేమో అన్నట్టు నేనే కొంచెం సొంతగా ఆలోచించేసి ఇలా లైట్గా తీసుకున్నాను. అండ్ చాలా బాగా వచ్చినాయి. మా మరిది అయితే టేస్ట్ చేశాడు అండ్ సూపర్గా ఉన్నాయి వదిన, కానీ కొంచెం వెరైటీగా మెత్త మెత్తగా తింటుంటే ఒకలాంటి ఫీలింగ్ ఉంది, బాగుంది అని అన్నాడు. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా. రోజు మాకు టిఫిన్ ఉండాలండి, టిఫిన్ లేనిదే వీళ్ళకి అస్సలు మార్నింగ్ అన్నం తినరన్నమాట ఎక్కువ శాతం. ఎందుకంటే డైలీ అలవాటు అయిపోయింది టిఫిన్. అండ్ మళ్ళీ షాపింగ్ చేయాలి, ఇంట్లో సామాన్ కూడా ఏమీ లేదు. అండ్ ఇలా తిన్నాడు అన్నమాట. Okay all bye all see.